యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పదమూడవ అధ్యాయం. ఇక్కడ అపోస్తలుడైన పౌలు మూడోసారి కొరింథీ సంఘానికి వచ్చే ఆ యొక్క ప్రణాళిక గురించి ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆయన అంటున్నాడు, ఇప్పటికే మీ దగ్గరికి నేను రెండు సార్లు వచ్చేసాను. ఇదిగో ఇద్దరు ముగ్గురు సాక్షుల ద్వారా ఒక ఒక విషయము ధృవీకరించబడాలి అని పాత నిబంధన నుంచి ఆయన తీసుకొని ఆయన వాళ్ళ మధ్యలో ఉంటున్న లోపం గురించి ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. ఇప్పటికే ఆయన రెండు సార్లు వాళ్ళ దగ్గరకు వచ్చేస్తా వచ్చాడు. కానీ ఈ పత్రిక మాత్రం మూడో పత్రికగా మనం చూడొచ్చు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక అది మనకి మొదటి పత్రికగా ఉంది. కొరింథీయులకి రెండో పత్రిక రాస్తా వచ్చాడు. ఈ రెండో పత్రిక చాలా కడాఖండితంగా రాస్తూ వచ్చాడు. ఆ పత్రిక వాళ్ళలో దుఃఖం కలిగిస్తూ వచ్చింది, పశ్చాత్తాపం కలిగిస్తూ వచ్చింది, వాళ్ళని చాలా వరకు సరిచేస్తా వచ్చిన పత్రిక. ఆ పత్రిక బైబిల్లో లేదు, ఆ పత్రిక కోల్పోతా వచ్చారు. ఆ తర్వాత మూడో పత్రిక ఏదైతే రాస్తా వచ్చాడో అది మనకి కొరింథీయులకు రాసిన రెండో పత్రికగా మనం చూడొచ్చు. కనుక ఈ మూడు పత్రికల్లో పౌలు యొక్క ఉద్దేశం ఏంటి అని అంటే కొరింథు సంఘాన్ని బలపరచడమే, కొరింథు సంఘాన్ని నిలబెట్టడమే. ఇక్కడ ఆయన ఇద్దరు లేక ముగ్గురు సాక్షులు బట్టి ఏదన్నా విషయం ధృవీకరించబడాలి అని చెప్తూ ఆయన అంటున్నాడు, నేను ఇంతకు ముందు చెప్పినట్టే మరలా చెప్తున్నాను, నేను ఎప్పుడైతే మీ దగ్గరకు వస్తానో, ఇంతకు ముందు ఎవరైతే పాపం చేశారో, ఎవరైతే నిర్లక్ష్యంగా జీవిస్తా వచ్చారో వాళ్ళని ఖచ్చితంగా దండించడానికి నేను వస్తున్నాను అని చెప్తున్నాడు. మీరు అంటున్నారు కదా, క్రీస్తు అధికారంతోనే నేను వస్తున్నానా అని ప్రశ్నిస్తున్నారు కదా, నేను వచ్చినప్పుడు మీకు తెలుసుద్ది, ఎందుకంటే నేను క్రీస్తు అధికారంతో మీ దగ్గరకు వస్తున్నాను. ఏంటా అధికారము అని అంటే పాపాన్ని తట్టుకోలేని తనము, పాపాన్ని ఖండించేతనం, పాపాన్ని బయటేసేతనము. ఇంకో మాటలో ఆయన మొదటి పత్రికలో చెప్తా వచ్చాడు, ఈ పాపము ఎవరైతే చేస్తా వచ్చారో అట్టి వాళ్ళని మీరు ఆ శిక్షించండి, లేకపోతే తీర్పు తీర్చండి, ఇంకో మాటలో సంఘం నుంచి బహిష్కరించండి అని చెప్తా ఉంటున్నాడు. కనుక ఈయన ఇప్పుడు ఎప్పుడైతే వాళ్ళ దగ్గరకు వస్తున్నాడో ఆయన అంటున్నాడు, నేను వచ్చి చూపిస్తాను ఎలాంటి అధికారంతో క్రీస్తు నన్ను పంపిస్తా ఉంటున్నాడు అని చెప్తున్నాడు. ఆ తర్వాత ఆయన అంటున్న మాట, క్రీస్తు దే బలహీనుడుగా సిలువ వేయబడతా వచ్చాడు. బలహీనుడిగా సిలువ వేయబడతా వచ్చాడు అని అంటే చేతగాక లేక సిలువని ఎదిరించలేక తప్పించుకోలేక సిలువ వేయబడతా వచ్చాడని కాదు, కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఆయన దీనుడై ఆయన ఇష్టపూర్వకంగా తనను తాను సిలువకి అప్పచెప్పుకుంటా వచ్చాడు. ఆ సిలువ బలహీనతకి తనను తాను బలహీనుడిగా చేసుకొని అప్పగించుకుంటా వచ్చాడు అని అర్థం. అయితే దేవుని యొక్క శక్తి యేసుక్రీస్తు ప్రభుని పునరుద్ధానుడిగా లేపుతా వచ్చింది. దేవుని యొక్క శక్తి యొక్క ఆ ప్రభావం గురించి ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆ తర్వాత అంటున్నాడు, మేము కూడా క్రీస్తు యొక్క బలహీనతలతో మేము జీవిస్తూ ఉంటాం. అంటే ఈ లోకంలో మేము గర్వించగలము, మేము చెప్పుకోగలము, కానీ దాన్ని బట్టి లాభమే లేదు. అందుకే అపోస్తలుడైన పౌలు తన బలహీనతల గురించే ఈ పత్రికలో బహుగా ఆయన చెప్పుకోవడం మనం చూడొచ్చు. కనుక క్రీస్తు ఎలాగైతే బుద్ధిపూర్వకంగా ఇష్టపూర్తిగా దీనుడై బలహీన అవస్థలోనికి అప్పగించుకుంటా వచ్చాడో, క్రీ ప్రభు పౌలు కూడా యేసు ప్రభుని అనుసరిస్తూ ఆయన కూడా ఇలాంటి విషయంలోనే ఆయన అప్పగించుకుంటున్నాడు. అయితే నేను మీ దగ్గరకు వచ్చేటప్పటికి, సరిచేయడానికి దగ్గరకు వచ్చేటప్పటికి దేవుని శక్తితో మీ దగ్గరకు వస్తాను, దేవుని బలముతో మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని గర్దించేవాడిగా ఉంటాను అని చెప్తున్నాడు. ఆ తర్వాత అంటున్నాడు, మిమ్మల్ని మీరు పరీక్షించుకొని చూసుకోండి, మీరు అసలు విశ్వాసంలోనే ఉన్నారా, మీ జీవితాలు బాగున్నాయా అని అంటూ ఇక్కడ ఒక చాలా కీలకమైన విషయం మాట్లాడుతూ ఉంటున్నాడు. ఏమంటున్నాడంటే, నేను చెప్తున్నాను కదా, వచ్చి గర్దిస్తాను, వచ్చి మిమ్మల్ని సరిచేస్తానని చెప్తున్నాను కదా, ఒకవేళ కనుక మీరు ఈ పత్రికని చూసి మీరు కనుక మీ జీవితాలు సరిచేసేసుకుంటే నేను వచ్చినప్పుడు నేను చెప్పింది చేయకుండా ఉంటాను అని అంటున్నాడు. ఇక్కడ ఈ మాట అర్థం చేసుకోవాలంటే, ఉదాహరణకి యోనా గ్రంథంలో యోనా నినవేకి వెళ్ళి చెబుతా వచ్చాడు, నలభై దినములు నలభై రాత్రులు నినవేని దేవుడు పూర్తిగా నాశనం చేసేస్తాడు అని చెప్పాడు. కానీ నలభై దినాలు నలభై రాత్రులు అయిపోయిన తర్వాత దేవుడు నినవే పట్టణాన్ని నాశనం చేయలేదు. అంటే యోనా ఏమన్నా అబద్ధ ప్రవక్త, చెప్పింది జరగలేదు కదా అని అంటే అబద్ధ ప్రవక్త కాదు. కానీ దేవుడు తనని హెచ్చరించినప్పుడు, నినవేని ఎప్పుడైతే హెచ్చరించాడో నినవే పట్టణం పశ్చాత్తాపపడింది. పశ్చాత్తాపడింది కాబట్టి దేవుడు ఒకవేళ మీరు ఇట్లానే కొనసాగితే శిక్ష వస్తుంది, మీరు పశ్చాత్తాపడితే శిక్ష ఆగిపోతుంది. కనుక ఇక్కడ యోనా ఏమో అబద్ధ ప్రవక్త అవ్వట్లేదు. కనుక పౌలు అదే విషయాన్ని ప్రస్తావిస్తే ఏమంటున్నాడంటే, నేను చెప్తున్నాను, నేను వచ్చినప్పుడు కొంతమందిని బహిష్కరిస్తాను, కొంతమందిని శిక్షిస్తాను, కొంతమందిని గర్దిస్తాను. అయితే గుర్తుపెట్టుకోండి, నేను వచ్చేటప్పుడు మీరు ఒకవేళ సరి చేసేసుకున్నారనుకోండి, నేను వచ్చినప్పుడు ఇవన్నీ చేయాల్సిన అవసరమే ఉండదు. అంటే ఇంకో మాటలో, నేను ఇప్పుడు అన్నీ చెప్తున్నాను, కానీ వచ్చిన తర్వాత మీరు బాగుపడిపోయి నేను చెప్పింది చేయలేకుండా ఉండే ఆ స్థితిలో నేను ఉండడం చాలా ఇష్టపడుతున్నాను, కానీ మీరు బాగోవడమే నా మనసు అని చెప్తున్నాడు. ఎందుకంటే మేము సత్యానికి విరోధంగా ఎక్కడ పోలేము, మేము సత్యం కొరకే పోరాడే వారిగా ఉంటాం. ఇక్కడ ప్రేమ, సత్యము అనేవి రెండు కలిసి వెళ్తాయి. క్రైస్తవ ప్రేమ క్రైస్తవ సత్యానికి దూరంగా ఎప్పుడు వెళ్ళదు. ఎందుకు అనంటే ప్రేమలో ఒక భాగమే సత్యము, ప్రేమలో ఒక భాగమే శిక్ష, ప్రేమలో ఒక భాగమే క్రమశిక్షణ, ప్రేమలో ఒక భాగమే ఖచ్చితంగా కడాఖండితంగా కొన్నిసార్లు గర్దింపు ఇవ్వడం. ఇక్కడ ప్రేమ అని అంటే అన్నీ తట్టుకొని, ప్రేమ అంటే ఏదో బయటకు బాగుండడము, ప్రేమ అంటే ఏదో మృదువైన వాతావరణం కాపాడుకుంటూ ఏ లోపమున్నా, ఏ పాపమున్నా, ఎలాంటి కొరతలున్నా దాన్ని అలానే పట్టి పట్టించుకోకుండా వెళ్ళిపోవడం, ఇది నిజమైన ప్రేమ కాదు. దేవుని ప్రేమ గురించి మనం చూసినట్లయితే హెబ్రీ పన్నెండులో చెప్తా ఉంటాడు, ఆయన ప్రేమించు ప్రతి ఒక్కరిని శిక్షించేవాడిగా ఉంటాడు. కనుక ప్రేమ అంటే సామరస్యంగా ఉండడం మాత్రమే కాదు, కానీ ప్రేమ అంటే ఒక వ్యక్తిలో లోపాన్ని చూసినప్పుడు దాన్ని శిక్షించి, దాన్ని సరిచేసి, దాన్ని బాగు చేయడం కూడా. బయటికి కొంచెం మృదువైన వాతావరణం పాడైపోతుందేమో, కొంచెం ఆ సామరస్యత దెబ్బతింటదేమో, అయితే దీర్ఘకాలం వరకు అది క్షేమకరాన్ని క్షేమకరమైన వాతావరణాన్ని తీసుకొని వస్తుంది. కనుక ప్రేమ అనేది దీర్ఘకాలం గురించి ఆలోచించేదిగా ఉంటుంది. అందుకే అంటున్నాడు, మేమైతే సత్యం కొరకే పోరాడుతూ ఉంటున్నాం కాబట్టి, సత్యం కొరకు పోరాడుతున్నాడు కాబట్టే ఈ అబద్ధ ప్రవక్తల్లా కాకుండా ఆయన వాళ్ళ క్షేమం కొరకే కొన్నిసార్లు అవసరమైతే గద్దింపులోనికి కూడా వాళ్ళని తీసుకొని వస్తున్నాడు. మేము ఎప్పుడైతే బలహీనంగా ఉన్నామో అప్పుడు మేము ఆనందిస్తూ ఉంటున్నాం. ఎందుకంటే ఆయన చాలా కారణాలు చెప్తాడు. ఒకటి, ఆయన బలహీనతల్లో దేవుని యొక్క కృప, దేవుని యొక్క శక్తి ఇంకా ఎక్కువ రుజువు అవుతా ఉంది కాబట్టి ఆయన బలహీనతలో ఆనందిస్తున్నాను అని అంటున్నాడు. అయితే మీరు బలవంతులు అవ్వడమే మాకు కావాలి, మీరు పరిపక్వత చెందడమే మాకు కావాలి, మీరు ఎదగడమే మాకు కావాలి అని చెప్తున్నాడు. దీని కొరకే మేము ప్రార్థన చేస్తున్నాం, మీరు ఎదగాలని, మీరు బాగుపడాలని, మీరు ప్రభుకి దగ్గర కావాలని, దీని కొరకే మేము ప్రార్థన చేస్తూ ఉంటున్నాము అని చెప్తా ఉంటున్నాడు. అంతేకాకుండా ఆయన అంటున్నాడు, దేవుడు నాకు శక్తిని ఇచ్చాడు, నేను వచ్చిన తర్వాత చూపిస్తాను. అయితే ఈ శక్తిని దేవుడు నాకు ఇచ్చింది మిమ్మల్ని పడగొట్టడానికి కాదు, కానీ మిమ్మల్ని కట్టడానికి అని చెప్తా ఉంటున్నాడు. కనుక మిమ్మల్ని నిర్మించడానికి, మిమ్మల్ని కట్టడానికి, మిమ్మల్ని నెలకొల్పడానికే దేవుడు నాకు ఈ శక్తిని ఇస్తా ఉంటున్నాడు తప్ప ఏదో మిమ్మల్ని పడగొట్టేసి మిమ్మల్ని పాడు చేయడానికి ఏమాత్రం దేవుడు నాకు శక్తి ఇవ్వట్లేదు. కనుక మనము ఒక వ్యక్తితో ఎలా వ్యవహరిస్తున్నాం అనేది ముఖ్యం కాదు, కానీ నిత్యత్వానికి ఆ వ్యక్తిని కట్టగలుగుతున్నామా? ఏదో తాత్కాలికమైన నెమ్మది లేని పరిస్థితులు వచ్చినా పర్వాలేదు, కానీ ఆ వ్యక్తి దీర్ఘకాలానికి కట్టబడే వ్యక్తిగా ఉండాలి. ఆ తర్వాత అంటున్నాడు, ఒకరినొకళ్ళు పరిశుద్ధమైన ముద్దు పెట్టుకోండి, సంఘములన్నీ మీకు వందనాలు చెప్తున్నాయి అని అంటాడు. ఇక్కడ పరిశుద్ధమైన ముద్దు పెట్టుకోండి అని అంటే ఇది సార్వత్రికానికి ఆయన ఇచ్చే ఆజ్ఞ కాదు, కానీ అక్కడ ఆ సంఘాన్ని యొక్క వాళ్ళ సంస్కృతిని బట్టి ఆయన చెప్తా ఉంటున్న మాట. ఆ తర్వాత చివరిలో ఆయన అంటున్నాడు, సహోదరులారా, కనుక మీరు సర్దుకొని పోండి, మీరు ప్రేమతో ప్రేమ కలిగి ఉండండి, మీరు అన్ని విషయాల్లో హెచ్చరిక కలిగి బ్రతకండి, పున మీరు దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క సమాధానంలో ఎదగండి అని చివరి ఆశీర్వాదంతో ఆయన ముగిచ్చేస్తా ఉంటున్నాడు. చివరి ఆశీర్వాదంలో ఆయన చెప్తా ఉంటున్నాడు, యేసు క్రీస్తు ప్రభువారి కృప అంటే, కృప అనంటే అనర్హుడిపై చూపించే దయ. మనకి దొరికిన కృప అంతటి కారణం యేసు ప్రభువారే. ఈ తండ్రి దగ్గరకు మనం నిలబడగలమంటే యేసు ప్రభుని బట్టే. కనుక మన కృపకి ఆధారం, మన కృపకి సోర్స్, మన కృపకి మనకి కృప ఇచ్చేవాళ్ళు ఎవరు అని అంటే యేసు క్రీస్తు ప్రభువారు. అందుకనే యేసు క్రీస్తు ప్రభువారి కృప, తండ్రి యొక్క ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని ఎడతెగని సహవాసం నిత్యము మీకు తోడుగా ఉండును గాక, ఆమెన్ అని తన పత్రికని ముగుస్తా ఉంటున్నాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, నీకు నచ్చేందుకు కొన్నిసార్లు అసమాధానకరమైన వాతావరణాలు, ఇబ్బందికరమైన వాతావరణాలు గుండా కూడా మేము ప్రయాణం చేసి నీ కొరకు దేవా కడాఖండితంగా ప్రజలను కట్టే కృపను అనుగ్రహిస్తున్నామని యేసయ్య నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమెన్.